Nandyal పట్టణ కేంద్రంలో గంజాయి అమ్ముతున్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి వారి వద్ద నుంచి రెండు పాయింట్ ఐదు కేజీల గంజాయిని, మారుతి స్విఫ్ట్ డిజైర్ కారును, రెండు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు Nandyal sub division A S P M Javali Alphonse తెలిపారు. గురువారం నంద్యాల సబ్ డివిజన్ పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె గంజాయి ముఠా వివరాలను వెల్లడించారు. ఇక ఏఎస్పీ మందా జావలి మాట్లాడుతూ గురువారం మధ్యాహ్నం ఒంటి గంటకు సమయంలో నంద్యాల టౌన్ వై జంక్షన్కు సమీపంలో ప్రథమనంది దేవాలయం ఆర్చ్ వద్ద మహానంది మండపం బసాపూర్ గ్రామంకు చెందిన ఏవన్ షేక్ మునీర్ బాషా అను అతను అరకుకు చెందిన వ్యక్తి దగ్గర నుంచి గంజాయిని కొనుక్కొని తన స్విఫ్ట్ డిజైర్ కారులో నంద్యాలకు తీసుకొనొచ్చి తనకు వరుసకు తమ్ముడైన ఏటు షేక్ మహబూబ్ బాషా అను అతనికి గంజాయిని ఇస్తూ ఉండగా రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు జిల్లా ఎస్పీ సునీల్ పౌరాన్ ఆదేశాల మేరకు Nandyal three town inspector E Kambagiri Ramudu అతని సిబ్బంది, డిప్యూటీ తహసీల్దార్ గారైన ప్రసాద్, ఎక్సైజ్ ఎస్ఐ వరప్రసాద్ పంచాయతీదారులతో పాటు అక్కడికి వెళ్లి సదరు ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా గుర్తించి వారిని తనిఖీ చేయగా వారు గంజాయిని అక్రమంగా కలిగి ఉన్నారని తెలియడంతో వారిని అరెస్టు చేయడం జరిగిందన్నారు. గంజాయిని అక్రమంగా రవాణా చేయడం కానీ, అక్రమంగా కలిగి ఉండడం కానీ, గంజాయిని అమ్మడం నేరమని ఏఎస్పీ హెచ్చరించారు. ముద్దాయిల వద్ద నుంచి రెండు పాయింట్ ఐదు కేజీల గంజాయిని, మారుతి స్విఫ్ట్ డిజైర్ కారును A P forty B R double seven five nine రెండు మొబైల్ ఫోన్లను సీజ్ చేసి వారిపైన ఎన్డీపీఎస్ యాక్ట్ మేరకు నంద్యాల మూడో పట్టణ పోలీస్ స్టేషన్లో కేసును నమోదు చేసినట్లు ఆమె వెల్లడించారు. విలేకరుల సమావేశంలో త్రీ టౌన్ సిఐ కంబగిరి రాముడు తదితరులు పాల్గొన్నారు.
அப்புறம் என்ன? సైన్.
సరే, తీసుకెళ్ళండి.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఆ, నిన్నటి దినమున మాకు రాబడిన.